Welcome to Namitha News. నిమ్మనపల్లిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీపై విస్తృత కమిటీ సమావేశం. నిమ్మనపల్లి మండల కేంద్రంలోని టీవీఆర్ కళ్యాణ మండపంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీపై విస్తృత స్థాయి కమిటీ సమావేశం నిర్వహించి వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా నాయకులు ఎన్నికల సమయంలో కూటమి మేనిఫెస్టోలను ప్రతి ఒక్కరూ వారి యొక్క మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని వాటిలో ఉన్న తప్పుడు వాగ్దానాలపై ఇంటింటా వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించాలని, చంద్రబాబు చేసే మోసంను ప్రజలకు వివరించి వారిని చైతన్యవంతం చేయాలని సూచించిన నాయకులు. ఈ కార్యక్రమంలో మదనపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు నిసార్ అహ్మద్, మాజీ MLC Naresh Kumar Reddy, Anushareddy, Sridhar Reddy, MPP Narasimhulu, vice MPP Jayaprakash Reddy, Ramanareddy, Kommepalli Srinivasulu Reddy, Reddy Sekhar Reddy, Praveen Kumar Reddy, Hemanth Kumar, Bhaskar, YSRCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్దలు పాల్గొన్నారు.
ప్రజలకు ఏం హామీలు ఇచ్చినాడు, రైతులకు ఏం హామీలు ఇచ్చినాడు, ఇవన్నీ కూడా మనం క్లియర్గా వాళ్ళకి క్షుణ్ణంగా వివరించి చెప్పి ఏమేమి మోసం చేసినాడు, ఇంకా మనం కూడా ఈ లోకల్గా ఏమేమి కష్టాలు పెట్టినారో, ఏమేమి అనుభవిస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియపరచాలి. ఎందుకంటే తెలియపరిచేదానికి ఈ వేదిక మనం రెడీ చేసుకున్నాం. వాళ్ళు ఎంత కష్టాలు పెడితే అంత గట్టిగా తిరిగి వస్తామని చెప్పి మనం కూడా మనము వాళ్ళకి గట్టిగా సమాధానం చేయాలి. గట్టిగా సమాధానం ఇచ్చేదానికోసమనే మనము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకున్నాం. ఈ ప్రోగ్రామ్ మీరందరూ కూడా మనకి ఈ మండలంలో మూల స్తంభాలు ఎట్లా అంటే ప్రతి గ్రామంలో ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా అక్కడ అందరికీ ప్రజలకు వివరించి వాళ్ళు వస్తే వాళ్ళు గట్టిగా ఎదుర్కొనేదానికి మనము ఈ కార్యక్రమం గురించి ఇంకా క్లుప్తంగా పెద్దలందరూ కూడా ఉన్నారు, వాళ్ళు వివరిస్తారు. మనకి తెలిసినవి తెలియని విషయం అన్నీ కూడా చెప్తారు. ఇవన్నీ కూడా మీరు నేరుగా పోయి ప్రజలకు అందరికీ తెలియపరచాలి. రేపు పొద్దున్నే మనం పోతే ఏ విధంగా మనల్ని గౌరవిస్తారు, వాళ్ళు ఏ విధంగా గౌరవిస్తారు, వాళ్ళు చెప్పిన మోసాలేమి, ఇవన్నీ కూడా మనకి అన్ని తెలియపరచాలని చెప్పి మిమ్మల్ని అందరూ వేడుకున్నాను. ఎట్లా అంటే మీరందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి ఇక్కడికి వచ్చి ఏం చేసినాము, మనం ఎందుకు పెట్టుకున్నాము అనేది అంటే మనందరూ కూడా ఇక్కడ ఏమి ఈ విషయాన్ని ఆయన చేసిన చెప్పిన గ్యారెంటీలు ఏమి, ఆయన చేసిన మోసమేమి, ఇవన్నీ కూడా ప్రజలకి క్షుణ్ణంగా వివరించేదానికోసం అని చెప్పి ఈ వేదికను మనము నిర్వహించుకున్నాం. ఇక్కడ మనకి ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలు అయితేనేమి, మెయిన్ మెయిన్ లీడర్లు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, ఇది ఒక చిన్న ప్రోగ్రామ్ ఫస్ట్ స్టార్టింగ్ మాత్రమే మండల లెవెల్లో ఉంది. ఇది ఇంకా మన గ్రామ లెవెల్లో కూడా పోయి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చేసినటువంటి మోసాలన్నీ కూడా నేరుగా ప్రజలకు తెలియపరిచి వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళని
పైగా ఉన్న మహిళలందరికీ కూడా రాబడి బిలో ఇన్కమ్ గ్రూప్ అంటే అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు 15 రూపాయలు 15 రూపాయలు ఇవ్వడం జరిగింది, 18,000 రూపాయలు. అయితే మనం అవేవి గుర్తించాల, మన జనాలు ఆశ ఎక్కువైంది. ప్రతిసారి చంద్రబాబు గారికి బాగా తెలుసు, మిమ్మల్ని ప్రజలు, మీరంటే మీరు నమ్మలేదు, మీకు బాగా తెలుసు ఎన్నిసార్లు చేశారని. చాలా మంది నమ్మి ఈసారి ఆయన ఎక్కువ ఇస్తారు ఎవరు పాపం ప్రతిసారి మోసపోతూ వచ్చినారు. అందుకు నేను మిమ్మల్ని అడిగేది ఏమంటే, ఎవరితో మీ దగ్గరికి వచ్చినారంటే వచ్చారని అడిగారు, మా మీరు వాళ్ళకి ఓట్లు వేశారు కదమ్మా అని గలాట పెట్టుకోవద్దండి, రెచ్చగొట్టద్దండి, కన్విన్స్ చేసేట్టుగా చెయ్యండి. ఎందుకు చెప్తున్నా అంటే అంత బాగా చేసిన ఆయన మన కోపం వచ్చేస్తుంది, ఎక్కువ మాట్లాడేస్తాం, ఎందుకమ్మా మీరు అంత ఆ రోజు మీరు ఓట్లు వేశారమ్మా అంటారు. అదే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి బాగా తెలిసి ఎట్లా చేయమని చేస్తాం చేస్తాం ఇంకా చేస్తాం ఇంకా చేస్తాం బాగా వాళ్ళు బాగా మాటలు చెప్తేనే వాళ్ళ వెనకటి జనాలు ఉంటారు. పైకి చెప్పకపోయినా కూడా మనం అది నేర్చుకోవాలి. మోసాన్ని జయించాలంటే వారికంటే కూడా చాలా తెలివిగా చాలా తెలివితేటలతో మీరు చెప్పినప్పుడే జనాలకి అది పోతుంది. కాబట్టి నేను అందరినీ విజ్ఞప్తి చేసేది ఒకటే ఒక విషయం ఏమంటే, తెలుగుదేశం కార్యకర్తల కంటే మీరు తెలియని వాళ్ళ కాదా? కాదా? ఏం ధర మీరంతా తెలియని వాళ్ళు కాదా? ఏం బాబు చెప్తే కదా, కానీ చెప్పం మనం. ఎందుకంటే తెలివితేటలు లేక కాదు, మనకు ఆ లౌక్యము వాళ్ళ మాదిరి చెప్పే విధంగా మనకు రాకపోవడం, అబద్ధాలు వాళ్ళ మాదిరి చెప్పడం మనకు రాదు, అబద్ధాలు చెప్పడం ఇష్టం ఉండదు కాబట్టి మీరు చెప్పలేరు. ఈరోజు అబద్ధాలు చెప్పండి మిమ్మల్ని అడగడం లే, నిజాలు చెప్పండి. ఈ యాప్లో మీరు చూస్తే ప్రతి ఒక్కటి నిజముంది. ఆ నిజాన్ని ప్రజల్లోకి తీసుకోగలుగుతారా లేదా? ప్రజల్లోకి మీరు పర్సనల్గా అందరికీ చెప్పాలంటే కూడా కష్టం కాబట్టి ఈ యాప్లో ఉన్న విషయాన్ని ప్రతి ఒక్కరిని డౌన్లోడ్ చేసుకోండి. మామూలుగా ఎలాగ సాయంకాలం పూట మీరు అందరూ ఒకసారి కలుస్తారు, రచ్చబండ అంటారు, టీ కొక్కలు అంటారు, ఇంకోటి అంటారు, ఎక్కడో కలుస్తారు. కాబట్టి ఆ కలిసే తాము చర్చ జరుపుకుంటూ అందరికీ చేర్చే విధంగా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఒక మాట, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జనాలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి వాళ్ళతోనే ఎక్కువ చేయడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్రంలో పెట్టే తప్పుడు కేసులు, ప్రతి ఒక్కరి పైన పెడుతున్న అరాచకమైన ప్రభుత్వం పైన సహించి అటువంటి వారిని ఎదుర్కొనేందుకు మీరందరూ ధైర్యంగా ఉన్న మీ పైన విశేషమైన అభిమానం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండి ఒకటే చెప్తున్నారు, ఈసారి నేను ప్రభుత్వంలోకి వస్తే కార్యకర్తలకి అందరికంటే ప్రయారిటీ ఇస్తున్నానని చెప్తున్నారు. అవునా? విన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి ఒక మాట ఇస్తే అది ఖచ్చితంగా నిలబడేది తొలగు చరిత్ర. కాబట్టి మీరు చేసిన త్యాగాన్ని, మీరు పడుతున్న కష్టాన్ని ఆయన బాగా గుర్తించారు. ఖచ్చితంగా మీకు అందరూ తోడుంటారు మనం చేసుకుంటూ ఈ ప్రోగ్రాం పల్లెల్లోకి ఒక రోజు జరిగే వ్యవహారం కాదు ఇది. మీరు దాన్ని తీసుకుని పోతా ఉండండి, చర్చిస్తూ ఉండండి. ఎవరిని ఎత్తిపొడుపులు కాకుండా కన్విన్సింగ్గా ప్రజలను నచ్చజెప్పాల్సిన విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. పెద్దలు నిసార్ అహ్మద్ గారికి, నరి అశ్విన్ రెడ్డి గారికి, శ్రీనాథ్ రెడ్డి గారికి, రెడ్డి శేఖర్ గారికి, శ్రీనివాసం రెడ్డి గారికి, రమణారెడ్డి గారికి, నరసింహం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా, సర్పంచులకి, ఎంపీటీసీలకి, మహిళా సోదరులకి, మైనార్టీ నాయకులకి, పాత్రికేయ మిత్రులకి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వేదిక మీద ఉండే ప్రతి ఒక్క పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నాం కూటమి గవర్నమెంట్. ఎప్పుడు కూడా ఒక పవర్ఫుల్ గవర్నమెంట్ అంటే అందులో చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ అనేసి చాలా ఎక్స్పెక్టేషన్స్లో అందరూ కూడా ఊహించుకొని కూటమి గవర్నమెంట్కి అందరూ కూడా ఓట్లు వేశారు. కాకపోతే ఇప్పుడు పరిస్థితి చూస్తున్నాం, ఒక పవర్ఫుల్ గవర్నమెంట్ అంటే ఎక్కడైనా కూడా క్రిమినల్స్ అందరినీ పారదోలాలన్నా, మాఫియా డాన్లో, అండర్ వరల్డ్ డాన్లో ఇలాంటి వాళ్ళందరినీ కూడా కట్టడి చేయాల. కానీ ఈరోజు చూస్తున్నాం మంచి మంచి ఐపీఎస్ ఆఫీసర్ని, డీజీ క్యాడర్ని వీళ్ళందరినీ కూడా విచారణ అనే ధోరణితో వాళ్ళని తీసుకెళ్లడము, అరెస్ట్ చేయడం, ముఖ్యంగా పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కూడా చాలా మంది భయపడుతున్నారు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పనిచేయాలంటే.
రెడ్ బుక్ రాజ్యాంగం ముందరకు తీసుకొస్తూ జగన్ గారికి ఎవరెవరు సహాయంగా ఉన్నారు గవర్నమెంట్లో, అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం కానివ్వండి, ఇంకా మంచి మంచి నాయకులందరినీ కూడా కానివ్వండి, ఒకటే ధోరణిలో కేవలం జగన్ గారిని కట్టడి చేయాలంటే వీళ్ళందరినీ కూడా ఏదో విధంగా కేసులు పెట్టి జైలు వేయడం. అక్కడుండే నాయకులు కూడా వాళ్ళ అధిష్టానం కానీ వాళ్ళ ముఖ్య నాయకులు కానీ వాళ్ళ దగ్గర ప్రశంసలు అందుకోవాలంటే వాళ్ళు ఏం చేయాలా? వైఎస్ఆర్సీపీ నాయకులను దారుణంగా తిట్టాలా, లేకపోతే జగన్ గారి పర్యటనలన్నీ అడ్డుకోవాలా? ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, జగన్ గారు రైతుల కోసం పోరాడినప్పుడు ఇక్కడ బంగారుపాళ్యానికి రావడం జరిగింది. ఒక ఎక్స్-సీఎం రైతుల కోసం, అది కూడా మామిడికాయల రైతులు, ఇక్కడ మీరందరూ కూడా చాలా మంది మామిడికాయ పంటలు ఖచ్చితంగా అందరికీ మామిడి తోటలు ఉండింటాయి. ఎందుకంటే ఆ మామిడి తోటలు లాస్ట్ టైం కాపు అనేది సరిగానే రాలా, ఈసారితో ఇంత అంత వచ్చింది. దానికి కావాల్సిన ఫర్టిలైజర్స్ కానివ్వండి, అక్కడ ఆ మామిడికాయ పంటను అన్నీ కాపాడుకొని కోతలు కోసి మార్కెట్కి వేసే టయానికి గిట్టుబాటు ధరలే. ఇవన్నీ కూడా రైతుల కోసం పోరాడే ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళెంకు రావడం జరిగింది. అక్కడ దాదాపు ఒక 25 చెక్ పోస్టులు పెట్టారు అంత చిన్న టౌన్కి. కొన్ని వేల సంఖ్యలో, వందల సంఖ్యలు కాదు వేల సంఖ్యలో పోలీసు అధికారులందరినీ కూడా, పోలీసులు మొత్తం అందరినీ కూడా అక్కడ దించడం జరిగింది. ముఖ్యంగా హెలిప్యాడ్కి 30 మందికి పర్మిషన్, అక్కడ మార్కెట్ యార్డ్లకి 500 మందికి పర్మిషన్. మరి జగన్ గారు వచ్చినారు, అక్కడ హెలిప్యాడ్ చూస్తే దాదాపు 5,000 మంది పైన ఉన్నారు జనాలు. అక్కడ ఒకటే నినాదం, జగనన్న సీఎం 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 అని. అదేవిధంగా 2.5 కిలోమీటర్లు ఇక్కడికి మార్కెట్ యార్డ్లకి, ఆ 2.5 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు కూడా దాదాపు 3.5 గంటల సమయం పట్టింది జగనన్నకి అక్కడ చేరుకునేదానికి. మనలాంటి రైతులందరూ కూడా దాదాపు 50,000 పైచిలకు రైతులు అక్కడికి వచ్చి సంఘీభావం కూడా తెలపడం జరిగింది.
ఇవన్నీ చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు వచ్చే జనాలు కాబట్టి, ఎందుకంటే ఆ జనాల్లో వైఎస్ఆర్సీపీ రైతులే కాదు, కూటమికి సంబంధించిన రైతులు కూడా అందరూ కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. ఏదో ఒక ఆశ వాళ్ళకి, కనీసం జగనన్న కేంద్రానికి తీసుకెళ్లి వీళ్ళ గోడు వినిపిస్తాడనేసి ఒక చిన్న ఆశతో అక్కడికి రావడం జరిగింది. కేవలం బంగారుపాళెంలోనే కాదు, ఆయన ఈ మధ్య కరెంట్ ఛార్జీల కోసం పోరాటం చేయడం కూడా బ్రహ్మాండంగా జనాలందరూ కూడా తరలి రావడం జరిగింది. పొగాకు కోసం చేశారు. గిట్టుబాటు ధర లేని దానికి రైతులు మిర్చి యార్డుకు అక్కడికి వెళ్ళారు. పొగాకు కోసం కానీ, మిర్చి యార్డులు కానివ్వండి, రైతులు టమాటాలు కానివ్వండి, దోసకాయలకి ఏ పంట అయినా కూడా కానివ్వండి, ఎక్కడా గిట్టుబాటు ధర లేదు. మరి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్ని హామీలు ఇచ్చారో మనకందరికీ తెలుసు. సూపర్ 6 అంటూ సూపర్గా జీవించేశారు. అదేవిధంగా కూరగాయల రేట్లు తగ్గిస్తాం, డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గిస్తాం, మహిళలకు ఫ్రీ బస్ వేస్తాం, దాంట్లో మళ్ళీ ఒక క్లాస్ ఆ కాన్స్టిట్యున్సీలో మాత్రమే జరగాలనేసి మహిళలకి మళ్ళీ కొత్తగా కూడా అవన్నీ పెట్టడం జరుగుతుంది. మరి కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు. రోజు రోజుకి టౌన్లో కంటే కూడా పల్లెల్లో కూడా బ్రహ్మాండంగా కూడా కరెంటు బిల్లులు, వాళ్ళకి వచ్చే సంపాదన కంటే కూడా కరెంటు బిల్లులు కట్టలేక రైతులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు అనిత గారు, ఆవిడ home minister, Jagan is just an MLA, అది కూడా ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే. జగన్ నువ్వు ముందు మాదిరి సీఎం కాదు, జస్ట్ అన్ ఎమ్మెల్యే అనేసి ఈ విధంగా ధోరణ. పోనీ రాజకీయ నాయకులు మాత్రమే.
మనం ఈరోజు కలిసాం. ఇక్కడ కలిసేసి రెగ్యులర్గా ప్రతి ఒక్కరూ అన్ని విషయాలు చంద్రబాబు నాయుడు గారు చేసిండే మోసం ఏమి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అందరూ వక్తలు కూడా ఏ రకంగా ఆయన మోసం చేశాడు, ఏ రకంగా మనుషులను మోసం చేసి గద్దె నెక్కినాడు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఇక్కడ మనం కలిసిండే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు ఒక ప్రోగ్రాం మన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఫేసెస్లో లాంచ్ చేశారు. 5 ఫేసెస్లో ఫస్ట్ ఫేస్ వచ్చి ఈ ప్రోగ్రాం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో లాంచ్ చేయడం జరిగింది. అది ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. అది స్టేట్ లెవెల్లో ఆయన లాంచ్ చేశారు. సెకండ్ ప్రోగ్రాం వచ్చిందను జిల్లా లెవెల్లో మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు మన జిల్లా అయితే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో అది లాంచ్ చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది.
ఇంకా మూడో ఫేజ్ ప్రోగ్రామ్ వచ్చిందను కాన్స్టిట్యున్సీ లెవెల్లో ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి నియోజకవర్గంలో కూడా లాంచ్ చేయడం జరిగింది. అది కూడా మేము సక్సెస్ఫుల్గా ప్రతి చోట ఆంధ్ర మొత్తం మీద లాంచ్ చేయడం జరిగింది. అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు నాలుగో ఫేజ్లో మనం మండలాలకు వచ్చినాము, కిందికి వస్తున్నాము. నాలుగో ఫేజ్లో మండలాలకు వచ్చినాము. ఈరోజు మండలాలు కూడా రాష్ట్రం అంతా ప్రతి మండలంలో కూడా చంద్రబాబు షూరిటీ మోసం guarantee scheme, recalling Chandrababu manifesto అనే స్కీమ్ను లాంచ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీనికి సక్సెస్ఫుల్గా హాజరవుతూ ఉన్నారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రజలు కూడా కరెక్ట్గా ఇది జరిగినది వాస్తవమే అని నమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు ఐదో ఫేజ్ ఉంది చేయబోయేది, అది వచ్చిందను మనకు చాలా కీలకం. ఇన్నాళ్ళు చేసిండేది ఒకటి, ఇక్కడ చేయబోయేది మెయిన్ ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందే చెప్పారు, ఇవన్నీ జరుగుతాయి, ఇది కేవలం అందరికీ చెప్పేంత వరకే, కానీ మెయిన్ ఫీల్డ్ మీద పోయేది మీ చేతుల్లో ఉంది. మీరు కంటిన్యూస్లీ విన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో విన్నారు, జిల్లా లెవెల్లో విన్నారు, నియోజకవర్గాల్లో విన్నారు, మండల లెవెల్లో విన్నారు. కానీ ఇప్పుడు మెయిన్ మనం చేయాల్సింది గ్రామ పంచాయత్ లెవెల్లో పోవాలా. ఇది చాలా ఇంపార్టెంట్, ఇదే కీలకం. ఎందుకంటే ఆల్రెడీ ప్రజలకు తెలుసు వాళ్ళు మోసపోయినారు, వాళ్ళు మోసపోయినారని తెలుసు, కానీ ఎంత మేర మోసపోయినారు అనేది వాళ్ళకు మనం చెప్పే బాధ్యత మన మీద ఉంది. దీనికి చెప్పడం వల్ల అడ్వాంటేజ్ ఏమంటే వాళ్ళు ఎంత మోసపోయినారని తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ రాబోయే దినాల్లో మళ్ళీ మోసగించడానికి వీళ్ళు వస్తారు, అప్పుడు వాళ్ళు అలర్ట్గా తిప్పి కొడతారు. అది మెయిన్ ముఖ్య ఉద్దేశం. చాలా ఆలోచనలతో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పర్ట్స్ను కూర్చోబెట్టుకుని ఏ రకంగా ఇది తీసుకొని పోవాలనే ఉద్దేశంతో ఇది చేసినారు. ఆషామాషిగా డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఇది కాదు. అందుకే ఇన్ని దఫాలుగా ఇన్ని ఫేసెస్లో దీన్ని టేకప్ చేస్తున్నాము. ఇప్పుడు మొత్తం రెస్పాన్సిబిలిటీ మీ చేతుల్లో ఉంది. ఇప్పుడు మీరు సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మండల లెవెల్లో ఉండేవాళ్ళు ఒక కార్యాచరణ రెడీ చేసుకోవాలా, అంతా రెడీ చేసుకుని ఒక మీటింగ్ పెట్టుకోవాలా. ఏ పంచాయతీకి ఏ రోజు ఎవరు వస్తారు, ఎవరు ఏ పంచాయతీకి పోవాలా, ఏ పంచాయతీలో రచ్చబండ కార్యక్రమాలు చేయాలా, ఏ ప్రోగ్రాంలో జనాలకు గ్యాదరింగ్ చేయాలా, ఏ రకంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలా, QR codes download చేసుకుని ప్రజలకు స్పాట్లో చెప్పాల. గడప గడపకు పోయే బాధ్యత మన మీద ఉంది. ఉండేదంతా రిస్క్ ఇంకా మీ చేతుల్లోనే. ఎందుకంటే కార్యకర్తలు అనేవాళ్ళు ముఖ్యం మన పార్టీకి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ 2.0లో ఖచ్చితంగా కార్యకర్తలకు పెద్దపీట వేస్తాను అని క్లియర్ కట్గా చెప్పారు. ఇప్పుడు ఆయన చెప్పిండే మాట తప్పే వ్యక్తి కాదు, అది ప్రపంచానికి అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదైనా చెప్పినాడంటే ఖచ్చితంగా దాని మీద ఇది చేస్తాడు ఆయన. ఇప్పుడు ఆయన చెప్పినాడు కాబట్టి ఆయన బాధ్యత ఆయన ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు. ఇప్పుడు మన బాధ్యత మనమేమంటే ఆయనకు